ఇవ్వండి ఇవ్వండి. రే టక్కనేరా, టక్కనే వచ్చాం. గబా గబాని సైడ్ రండి అందరూ, సైడ్ రండి రా, సైడ్ నిలబడండి అందరూ. సైడ్ రా. మధ్య ఫోటో దివా.
ఓకే, ఓకే, కొట్ట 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 కొట్ట. ఓకే ఓకే అన్న, ఓకే ఓకే సార్, ఓకే okay అన్న. ఇలా తిరగండి, ఇలా తిరగండి అన్న, ఇలా తిరగండి, ఇలా తిరగండి అన్న. మీది డిపార్ట్మెంట్ పక్క రండి. ఓకే అన్న.
నువ్వు కనబడలే.
ఇలా చూడండి, ఇలా చూడండి అన్న. ఓకే ఓకే, చేతులు దించండి అన్న, చేతులు దించండి. ఓకే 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 అన్న, ఓకే అన్న,
తీసావా? తీసావా?
Okay okay.
ఒక్క నిమిషం.
అట్లే అట్లే నిల్చుకోండి దయచేసి, అట్లే నిల్చుకోండి సార్, అట్లే నిల్చుకోండి దయచేసి.
నాయకుడిగా, ప్రజల అభిమానం చూరగొన్నటువంటి నాయకునిగా, అశేష ప్రజాదరణతో గెలుపొందినటువంటి మన గౌరవనీయులు అమర్నాథ్ రెడ్డి అన్న గారికి హృదయపూర్వకంగా శుభాకాంక్షలు. అలాగే చట్టసభల్లో మేధావులు అడుగు పెడితే నాణ్యమైనటువంటి విధానాలు, చట్టాలు రూపుదిద్దుకుంటే ఖచ్చితంగా దేశము, రాష్ట్రము సుభిక్షంగా ఉంటుంది. ఒక మేధావి వర్గంగా, ఒక రిటైర్డ్ ఐఆర్ఎస్ ఆఫీసర్గా, విశేషమైనటువంటి పరిపాలనా అనుభవం ఉన్నటువంటి వ్యక్తిగా దగ్గుమల్ల గారు పెద్దలు వారు పార్లమెంటుకు రావడం చరిత్రాత్మకం. అలాగే ఈ ప్రాంతం కాకపోయినా కూడా వచ్చినటువంటి కొద్ది రోజుల్లోనే ఇన్ని లక్షల మంది మనసును ఆయన గెలుచుకున్నారు అంటే ఆయన పట్ల క్షేత్రస్థాయిలో ఎంత ఆదరాభిమానులు మనకు తెలుసు. కాబట్టి వారి ఆధ్వర్యంలో కూడా మన చిత్తూరు జిల్లాకు మంచి జరగాల, మన చిత్తూరు పార్లమెంటు నియోజకవర్గ పరంగా కూడా అని మనం కోరుకుంటున్నాము. అలాగే గతంలో కూడా జిల్లాలోనే కాదు రాయలసీమలోనే అందరికీ అభిమాన పాత్రుడైనటువంటి అమర్నాథ్ రెడ్డి అన్న గారు కూడా ప్రభుత్వంలో ఇటు కేవలం ఉపాధ్యాయ ఉద్యోగ వర్గానికి మాత్రమే కావాలని మేము కోరుకోము. ప్రజలందరి ఆదరాభిమానాలు పొందేటువంటి విధంగా, ప్రభుత్వ విద్యారంగానికి మేలు జరిగేటువంటి విధంగా అన్నగారు ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. ఎమ్మెల్యే, ఎంపీ గారికి మేము చేతులెత్తి నమస్కరించి రెండే రెండు విషయాలు వారి అమూల్యమైనటువంటి సమయాన్ని వృధా చేయదలుచుకోలేదు. ఎన్నికల సమయంలో మనం చాలా స్పష్టంగా మీ తరఫున మేము కూడా క్షేత్రస్థాయిలో హామీ ఇచ్చాము. ప్రభుత్వ విద్యారంగానికి గొడ్డలు పెట్టుగా మారినటువంటి 117 జీవోను రద్దు చేస్తామని నేడు విద్యాశాఖ మంత్రిగా ఉన్నటువంటి గౌరవనీయులు నారా లోకేష్ గారు కూడా మాకు స్పష్టంగా చేతులు చేసి హామీ ఇచ్చున్నారు. అది వారు చేస్తారు కూడా, ఆ కార్యాచరణలోనే ఉన్నారు. కాకపోతే దాన్ని మీ దృష్టికి తీసుకొని వస్తూ దాన్ని కొంచెం ఫాలో అప్ చేయవలసిందిగా మేము కోరుతున్నాము. ప్రధానంగా ఇంగ్లీష్ మీడియంతో పాటు తెలుగు మీడియం కూడా కంటిన్యూ చేయాలనేటువంటిది మా అందరి ఆకాంక్ష. కాబట్టి దాన్ని చూడాల్సిన అవసరం ఉన్నది. అలాగే ఖాళీలు, ఎంఈఓల ఖాళీలు కానీ, అలాగే స్కూల్ అసిస్టెంట్ల ఖాళీలు కానీ, స్కూల్ అసిస్టెంట్లు మామూలుగా వేరే డిపార్ట్మెంట్లో జూనియర్ అసిస్టెంట్లుగా చేరినటువంటి వాళ్ళు వాళ్ళ సర్వీస్ అయ్యే లోపల ఎంఆర్ఓ కేడర్కో ఎంపీడీఓ కేడర్కో వెళ్తారు సార్. కానీ పీజీలు, పిహెచ్డీలు ఉండేటువంటి టీచర్లు ఒక స్కూల్ అసిస్టెంట్ కేడర్లోనే నిలిచిపోయే పరిస్థితి ఉంది. వాళ్ళ గతంలో ఒక 15 సంవత్సరాల క్రితం జూనియర్ లెక్చరర్లుగా ప్రమోషన్లు ఇచ్చేవాళ్ళు. అది ఇవ్వకపోవడం వల్లనే ఈరోజు జూనియర్ కాలేజీలు చాలా దుస్థితిలో ఉన్నాయి. కాబట్టి దయచేసి స్కూల్ అసిస్టెంట్లకు జూనియర్ లెక్చరర్గా ప్రమోషన్లు ఇచ్చేటువంటి దానిపైన, అలాగే 117 జీవోను సవరిస్తేనే ఈరోజు చాలా మంది నిరుద్యోగులు డిఎస్సి పైన ఆశలు పెట్టుకున్నారు. ఆ ఖాళీలు ఇప్పుడు మనం ఫిలప్ చేయాలన్నా, భవిష్యత్తులో ఖాళీలు రావాలన్నా, నిరుద్యోగులు సంతోషంగా ఉండాలంటే కూడా ఆ 117 జీవోను సవరించాల్సినటువంటి అవసరం ఉంది. దీంతో పాటుగా మీకు తెలియదు కాదు, ఈ మున్సిపల్, ఎయిడెడ్, ఈ గురుకుల పాఠశాలలు, మోడల్ స్కూల్స్ ఇవన్నీ కూడా వాటిని మీకు ఇంకొక వేదిక ద్వారా, ఇది సమయం కాదు కాబట్టి తప్పకుండా మీ నోటీస్ మేము రాతపూర్వకంగా మేము తీసుకొని వస్తాం. కాబట్టి దయచేసి మేమందరూ కూడా ఎంత ఆదరాభిమానాలతో రేయింబవళ్ళు మీ గెలుపును ఆకాంక్షించి మేము పనిచేసామో, మాకు సంతోషం కలిగించేది మీ గెలుపు. అంతకు మించి మాకేం అవసరం లేదు. మీరు అన్ని విధాల అన్ని వర్గాలకు మేలు చేకూరుస్తారనేటువంటి నమ్మకం మాకుంది. కాబట్టి మళ్ళీ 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 కూడా, ఎందుకంటే గురువు ఆశీస్సులు పొందినటువంటి వాళ్ళు, ఆదరాభిమానాలు పొందినటువంటి వాళ్ళు, అది వ్యక్తి అయినా సరే, ఉద్యోగి అయినా సరే, ప్రభుత్వమైనా, పార్టీ అయినా ఖచ్చితంగా ఎప్పుడు విజయం సాధిస్తుంది. కాబట్టి గురువులు సంతోషపడేటువంటి నిర్ణయాలు తీసుకోవడానికి మీరు చేయూతనివ్వాలని చెప్పేసి కోరుకుంటూ మీకు మరోసారి మనస్ఫూర్తిగా మా అందరి తరఫున కూడా హృదయపూర్వకంగా రాష్ట్రోపాధ్యాయ సంఘం ఎస్టీయూ స్వాతంత్రం రాకముందే గుర్తింపు పొంది సివిల్ సర్వీసెస్ జాయింట్ స్టాఫ్ కౌన్సిల్లో వ్యవస్థాపక శాశ్వత సభ్య సంఘం ఉన్నటువంటి సంఘం తరఫున మీకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
రాష్ట్రోపాధ్యాయ సంఘం తరఫున రాష్ట్రంలో అత్యధిక సభ్యత్వం ఉన్నటువంటి సంఘం. ఆ 117 జీవోని ఇప్పుడు మళ్ళీ ఇంప్లిమెంట్ చేస్తున్నారు. ఇప్పుడు నేషనలైజేషన్ చేసి
ఓకే, ఒకసారి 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 ఇలా నా కొద్ది గ్యాప్.